సుబ్రహ్మణ్యం గారు, హలో అండి.
Hello madam.
Subrahmanyam గారు, ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు వచ్చాయంటే చాలా మంది మెడిసిన్స్ అంటే పెయిన్ కిల్లర్స్ యూజ్ చేస్తూ ఉంటారు, లేదంటే ఇంజెక్షన్స్ తీసుకుంటూ ఉంటారు.
అవును అవును
ఇంకొంతమంది ఏంటంటే ఇంకా ఫైనల్ స్టేజ్ సర్జరీకి వెళ్తూ ఉంటారు, మోకాళ్ళ మార్పిడి.
అవును అవును.
సో వీటిలో ఏది బెస్ట్ అంటారు?
ఏది బెస్ట్ కాదండి, అంటే అది ఒక్కొక్క సమయాన్ని బట్టి ఉంటుంది.
అంటే మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి మరి ఏంటి సొల్యూషన్?
ఫర్ ఎగ్జాంపుల్ మోకాళ్ళ నొప్పులు బిగినింగ్లో వచ్చినాయి అనుకోండి, ఫస్ట్ గైడ్ లైన్స్ కూడా క్లియర్గా చెప్తున్నది ఏంటంటే వాళ్ళు స్టార్ట్ చేయాల్సింది ఏంటంటే సప్లిమెంట్స్తో స్టార్ట్ చేయాలి.
ఓకే. ఓకే.
అంటే ఇది డీజనరేటివ్ డిసార్డర్ అనమాట. డీజనరేటివ్ అంటే ఆస్టియో ఆర్థరైటిస్ అంటారు మోకాళ్ళ నొప్పి అనేది. ఆస్టియో ఆర్థరైటిస్ ఆఫ్ నీ అంటారు అనమాట. అన్ని జాయింట్స్లో ఆర్థరైటిస్ అనేది వస్తుంది. ఇది మోకాళ్ళ నొప్పులకు సంబంధించింది కాబట్టి ఇది ఒక డీజనరేటివ్ డిసీజ్ ఇది.
నీకు
సో దీంట్లో ఫస్ట్ గుర్తించాల్సింది ఏంటంటే సప్లిమెంట్స్ ద్వారా అక్కడ ఉన్నటువంటి గుజ్జుని పూర్తిగా కరిగిపోకుండా అది మళ్ళీ స్ట్రాంగ్ అయ్యే విధంగా చేయాలి. పెయిన్ కిల్లర్స్ తీసుకోకూడదు, ఎందుకంటే పెయిన్ కిల్లర్స్ తీసుకుంటే అప్పుడప్పుడు నొప్పి తగ్గుతుంది, కానీ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, కిడ్నీలు పాడవుతాయి, గ్యాస్ట్రైటిస్ వస్తుంది, మళ్ళీ హార్ట్ కూడా ప్రాబ్లం ఉంటుంది.
సైడ్ ఎఫెక్ట్స్ చాలా.
So pain killers no. ఒకవేళ డాక్టర్ రాస్తే అది వేరే విషయం, జనాలు వాళ్ళంతటా వాళ్ళు. ఇప్పుడు మోకాళ్ళు ఇంజక్షన్లు వేసుకోవడం అంటే అది పెయిన్ఫుల్ కండిషను. ఆ మోకాళ్ళు ఇంజక్షన్స్ వేసుకునే దానికి సైంటిఫిక్ ఎవిడెన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా లేదు. ఒకవేళ పనిచేసినా ఎన్ని రోజులు పనిచేస్తుంది, ఎంతవరకు పనిచేస్తుంది, స్టిల్ అది క్లారిటీ లేదు.
ఓకే. ఓకే.
ఆపరేషన్స్ అంటే మోకాళ్ళ నొప్పులు వచ్చిన మొదట్లోనే ఆపరేషన్స్ డాక్టర్స్ కూడా చేయరు.
చేయరు.
గ్రేడ్ 1, 2, 3, 4 అని ఉంటుంది. ఫోర్త్ గ్రేడ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆపరేషన్ చేస్తారు. అది ఖచ్చితంగా అల్టిమేట్ డెసిషన్. అది బెస్ట్. అంటే పూర్తిగా అరిగిపోయిన వాళ్ళకి. సో పూర్తిగా అరిగిపోయేదాకా ఎందుకు వెయిట్ చేయాలి? మోకాళ్ళ నొప్పులు వచ్చిన మొదట్లోనే సప్లిమెంట్స్ వాడుకోవడం ద్వారా వాళ్ళ మోకాళ్ళ నొప్పుల్ని తగ్గించుకొని న్యాచురల్గా బతకచ్చు. ఆ Supplement గురించి మాట్లాడాల్సి వస్తే ఉపయోగపడేది Grand Walk.
Okay. Grand walk. Okay.
So ఈ గ్రాండ్ వాకే ఎందుకు తీసుకోవాలని మీరు అడిగితే కనుక, ఈ గ్రాండ్ వాక్లో 8 రకాల సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది. అది కాకుండా 7.5 గ్రామ్స్ పౌడర్.
Okay.
ఏది కూడా సప్లిమెంట్ క్లినికల్ ట్రయల్స్లో ఎంత వాడుంటారో ఆ డోసులో తీసుకుంటేనే పనిచేస్తుంది.
Oh.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఎంత అన్నం తినేవాళ్ళు ఇంత అన్నం తింటే మనకు సరిపోతుంది. గ్రాండ్ వాకే ఎందుకు తీసుకోవాలంటే దీంట్లో ఉన్నటువంటి 8 ingredient glucosamine, chondroitin, curcumin, collagen, piperine, Pinus gerardiana bark extract, Boswellia serrata, vitamin C, ఈ 8 క్లినికల్ ట్రయల్స్ వాడిన డోసులో ఇవ్వడం జరిగింది. అందుకని 7.5 గ్రామ్స్ పౌడర్ ఉంది.
Okay.
రోజుకు ఒక సాచెట్ తీసుకున్నారంటే వాళ్ళ గుజ్జు పూర్తిగా కరిగిపోకుండా దాన్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేస్తుంది.
Stop చేయొచ్చు.
ఫర్దర్గా స్లోగా గుజ్జు పెరిగేటట్టు ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే. ఇప్పుడు ఈ శాషెస్ ఎన్ని రోజులు యూజ్ చేయాలంటారు?
కనీసం ఒక మామూలుగా క్లినికల్ ట్రయల్స్ చెప్పేది ఒక 3 to 6 months వాడారంటే సిగ్నిఫికెంట్గా వాళ్ళకి నొప్పులు తగ్గిపోయి హ్యాపీగా ఉంటారు. కానీ ఒకేసారి 3 months 6 months తీసుకునే ఆలోచన లేకపోతే కనీసం ఒక నెల రోజులు తీసుకుంటే కనుక వాళ్ళకి డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుంది. సో అక్కడి నుంచి వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు.
ఓకే. రైట్. మరి ఇప్పుడు బోల్డ్ అన్ని అంటే 8 ఇంగ్రీడియంట్స్తో చేసినటువంటి ప్రోడక్ట్ Grand Walk కాబట్టి కాస్ట్ ఎలా ఉంటుంది? ఎక్కువ ఉంటుందా, అఫోర్డబుల్గా ఉంటుందా?
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు దీంట్లో ఒక సాచెట్ రోజుకు ఒకటి వాడాలా.
ఓకే.
ఒకటి MRP 120 రూపాయలు.
ఒక నెల మొత్తం మీద వాడాలంటే 3,600 రూపాయలు అవుతుంది.
ఓకే.
కానీ ఎగ్జాక్ట్గా 3,600 కాదు, మన డైటీషియన్స్కి ఫోన్ చేస్తే వాళ్ళ ఆర్థిక స్థితిగతులను బట్టి 3,000 రూపాయలకి ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట.
కొంచెం డిస్కౌంట్. ఓకే.
అది పర్సన్ టు పర్సన్ డిఫరెన్స్ అది. సో ఒక నెలకు 3,000 రూపాయలు ఖర్చు పెట్టినారు అనుకుందాం, సంవత్సరం మీద 12 3 36, 36,000 రూపాయలు ఒక సంవత్సరానికి.
ఓకే.
ఇప్పుడు మనకు Grand Walk వాడకుండా ఒక 4-5 సంవత్సరాలు గడిపేస్తే పూర్తిగా గుజ్జుపోతే ఒకేసారి 2 మోకాళ్ళు ఆపరేషన్ చేయించుకోవాలంటే కనీసం 4-5 లక్షల రూపాయలు అవుతుంది.
కాస్ట్ కన్నా ఎక్కువ అంటే ప్రాబ్లం కదా అది, ఇంకా సైడ్.
ప్రాబ్లం కదా. అంటే వయసు అయిన తర్వాత వాళ్ళకి వేరే వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆపరేషన్ సూట్ అవ్వకపోవచ్చు, ఆపరేషన్ అందరికి సెట్ అవ్వకపోవచ్చు, కొంతమందికి కొన్ని పొరపాట్లు జరగచ్చు.
అవును.
బట్ నిపుణుల దగ్గర బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ దగ్గర చేసుకుంటే ఖచ్చితంగా బాగా జరుగుతుంది. సో ఒకేసారి 4-5 లక్షల రూపాయలు 4 సంవత్సరాలు తీసుకుని ఖర్చు పెట్టడం కన్నా సంవత్సరానికి ఒక 30,000 రూపాయలు అక్కడ ఖర్చు పెట్టుకుంటే 12 3 36, 36,000 అనుకుందాం, లేదా 40,000 అనుకుందాం సంవత్సరానికి. అట్ట 10 సంవత్సరాలు వాడినా కూడా 4 లక్షల రూపాయలే. ఒకేసారి 5 లక్షలు తీసిపోయి డంప్ చేసేదానికన్నా 10 సంవత్సరాలు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని అది కూడా న్యాచురల్గా బతికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, న్యాచురల్ సప్లిమెంట్ కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, వాళ్ళకి డయాబెటీస్ ఉన్నప్పటికీ, ఒకవేళ ఏదైనా బీపీ ఉన్నా, ఇంకా ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా కానీ ఎలాంటి ఇష్యూ లేకుండా దీన్ని వాడుకుంటే అన్ని రకాలుగా వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ బాగుంటుంది, నొప్పి తగ్గిపోయి వాళ్ళు డైలీ చేసుకునే పనులు హ్యాపీగా చేసుకోవచ్చు.
హెల్దీగా. ఓకే. ప్రాబ్లం లేదు. సూపర్ అండి. Grand Walk చాలా మంచి ప్రోడక్ట్ గురించి మాకు తెలియజేస్తారండి. సో చూస్తున్నారు కదండి, మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి 1 మంత్ ఈ Grand Walk కి సంబంధించినటువంటి ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల మంచి రిజల్ట్స్ వచ్చాయి. అవి ఆల్రెడీ ప్రూవెన్ రిజల్ట్స్ అని కూడా చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ మీకు కనుక మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.